కళ్ళు నెత్తికెక్కిన మనుషులకు ఈ ఒక్క మాటతో బుద్ధి చెప్పండి. అదేంటో ఈ వీడియోలో చూద్దాం. Welcome back to our channel positive vibes in telugu. ఇష్టం ఉన్న చోటే కష్టం ఉంటుంది, అలాగే కష్టం ఉన్న చోటే బాధ కూడా ఉంటుంది. కష్టాన్ని అలాగే బాధని అర్థం చేసుకునే చోటే ప్రేమ ఉంటుంది. డబ్బు ఉన్నదని ఖర్చులను, అలాగే బలం ఉందని శత్రువులను పెంచుకోకూడదు. ఆశ అలాగే ఆలోచనలు నీళ్ళ లాంటివి. వాటిని మళ్లించాలే కానీ మాయం చేయలేం. ఆశకు అలాగే ప్రేమకు ఒక చిన్న తేడా కూడా ఉంది. హృదయంలో చోటిస్తే అది ఆశ, కానీ హృదయాన్నే ఇస్తే అది ప్రేమ. ఇలా ఉంటేనే కావాలి అనిపించేది ఇష్టం. ఎలా ఉన్నా సరే కావాలి అనిపించేదే ప్రేమ. ఒక్కసారి నమ్మకాన్ని కోల్పోతే నీ మాటలు ఎవ్వరూ నమ్మరు. వింటారు అంతే, ఎవరూ నమ్మరు. స్వేచ్ఛ లేని జీవితం అంటే ఆత్మలేని శరీరం లాంటిదే కాదంటారా? నిజమే కదా. అనుకోకుండా పరిచయం అయిన వాళ్ళతోనే వదులుకోలేని బంధం ఏర్పడుతుంది, అవునా కాదా? మనశ్శాంతి లేని జీవితం అంటే మరణం కంటే చాలా ప్రమాదకరం. ఎంత గొడవ పడినా కూడా మరుసటి రోజు మాట్లాడటం అనేది ఏమీ జరగనట్లు నవ్వుతూ మాట్లాడే ప్రేమ దొరికితే అంతకన్నే అదృష్టం ఉండదు. ఇక ఆ జీవితం స్వర్గంతో సమానమే కదా. అలాంటి వారు మీ జీవితంలో కానీ ఉంటే ఎప్పటికీ వదులుకోవద్దు. అందమైన తోడు దొరకటం కాదు, బాధ్యత కలిగిన ప్రేమగా ఉండే తోడు దొరకటమే అదృష్టం. నిజమైన అదృష్టం అంటే అదే. బంధాన్ని బంధనాలతో బంధిస్తే నిలబడదు. బాధ్యతతో ప్రేమిస్తే మాత్రమే కలకాలం నిలబడుతుంది. నిజం చెప్పి బాధపెట్టు, కానీ ఇష్టంగా భరిస్తారు. కానీ అబద్ధంతో మభ్యపెట్టవద్దు, అలాగే మోసం చేయకు. ఒక్క క్షణం కూడా భరించలేరు. ఎప్పుడు కూడా బాధ పెట్టేవాళ్ళు బాగానే ఉంటారు, కానీ భరించే వాళ్ళే బాధతో బలైపోతూ ఉంటారు. ఎప్పుడైనా గమనించారా ఈ విషయం? మనకు బాగా ఇష్టమైన వ్యక్తి మనల్ని బాధ పెడితే కోపం రాదు, కన్నీళ్ళు మాత్రమే వస్తాయి. అవునా కాదా? నిజమే కదా. ఎవరు ఎలా చదవాలి అనేది ప్రతి పాఠశాలలో నేర్పిస్తారు, కానీ ఎలా బ్రతకాలి అన్నది మాత్రం నీకు నువ్వే నేర్చుకోవాలి.
ఇది అక్షర సత్యం. ఈ కాలంలో మంచి అనేది మంచు లాంటిది, రోజు రోజుకి కరిగిపోతూనే ఉంటుంది. ఇక చెడు అనేది వీధుల్లో చెత్త లాంటిది, రోజు రోజుకి పెరిగిపోతూనే ఉంటుంది. అత్యంత కఠినమైన జీవిత సత్యం ఏమిటో తెలుసా? అది ఏంటి అంటే, ఎవరైతే తమ జీవితంలో ప్రతి బంధనానికి అలాగే ప్రతి ఒక్కరికి అర్హతకు మించి ప్రేమను అలాగే ఇష్టాన్ని విలువను ఇస్తారో చివరికి వారే ఒంటరైపోతూ ఉంటారు. నిజమే కదా? మనిషి యొక్క విలువ అనేది విడిపోతే తెలుస్తుంది. కాలం యొక్క విలువ అనేది గడిస్తే తెలుస్తుంది. అలాగే జీవితం యొక్క విలువ అనేది అనుభవిస్తే మాత్రమే తెలుస్తుంది. అర్థమైనా కూడా ఒప్పుకోలేనిది వాస్తవం. అర్థమైనట్లు ఉండి అర్థం కానిది మాత్రమే జీవితం. అర్థం లేని కోపం, అలాగే అవసరం లేని బంధం, అవసరం లేని ఆవేశం ఈ రోజుకు బాగానే ఉంటాయి. కానీ రేపటి రోజున నిన్ను ఒంటరివాణ్ణి చేస్తాయని గుర్తుంచుకో. కొన్నిసార్లు కాలం చేసే గాయం కన్నా కావాలనుకున్న వాళ్ళు చేసే గాయాలే ఎక్కువ బాధను కలిగిస్తూ ఉంటాయి, బాధిస్తూ ఉంటాయి. విలువైనది ఏదైనా సరే విలువ తెలియని వారికే దొరుకుతూ ఉంటాయి. కానీ అది వస్తువైనా ప్రేమైనా విలువ తెలిసిన వారికి అస్సలు దొరకదు. అది ప్రేమైనా మనిషైనా. మనసు బాగోలేకపోతే నీతో మళ్ళీ మాట్లాడతా అనే బంధం కంటే మనసు బాగోలేదు నీతో మాట్లాడితే కాసేపు ఊరటగా ఉంటుంది అనే బంధమే జీవితంలో ఎంతో ముఖ్యమైనది. ఈ విషయం గుర్తుంచుకోండి. మంచితనం మనుషుల మీద చూపించాలి, మొండితనం పరిస్థితుల మీద చూపించాలి. ఎవరి నుండి ఏది ఆశించకు, అది నీ ఆనందాన్ని చంపేస్తుంది. మనం సంపాదించాల్సింది ఆస్తులు అంతస్తులు కాదు, ఆరోగ్యాన్ని. అదే లేకపోతే ఏది సాధించలేం. ఎంత సంపద ఉండి ఏం లాభం మరి? ఒక్క పూట తినకుండా అయినా ఉండు, కానీ పూట గడవటానికి అప్పు మాత్రం చేయకు. ఎందుకంటే ఆకలి వేసినంత తేలికగా ఆ చేసిన అప్పు తీరిపోదు.
ఈ ప్రపంచంలో వెలకట్టలేని సంపదలు రెండే రెండు. అవి ఏంటో తెలుసా? ఒకటి మనశ్శాంతి, ఇక రెండవది సంతృప్తి. ఈ రెండింటిని సంపాదిస్తే చాలు, అఖండ ఆనందం మీ సొంతమవుతుంది. కోపం ఉంటే చెప్పాలే కానీ చూపించకూడదు. అలాగే ఇష్టం ఉంటే చూపించాలే కానీ చెప్పకూడదు. ఇదే అక్షర సత్యం, ఇదే తెలుసుకోవాలి కూడా. అందరూ బాగుండాలి అనుకునేవారు ఎక్కువ బాధపడుతూనే ఉంటారు. ఎవరు ఎలా పోతే నాకేంటి అని అనుకునేవారు మాత్రం ఎప్పుడు సంతోషంగా ఆనందంగా నవ్వుతూ ఉంటారు. కన్నీళ్ళు విలువ చాలా విలువైనది. వాటిని విలువలేని వారి కోసం, అలాగే నీకు విలువ ఇవ్వని వారి కోసం ఎప్పుడు కూడా జారనివ్వకు. నిద్ర అనేది చాలా గొప్పది. వస్తే అన్నిటినీ మరిపించేస్తుంది. ఇక రాకపోతే పోగొట్టుకున్న వాటినన్నిటినీ కళ్ళ ముందు తీసుకొస్తుంది. అవునా కాదా? భుజాలపై బాధ్యత ఉన్నప్పుడు ఎంతటి కష్టమైనా సరే ఇష్టంగా మారిపోతూ ఉంటుంది. ఇది అక్షర సత్యం. బాధంటే మనిషికి దూరం అవ్వడం కాదు, దూరమైన మనిషి దగ్గర రావడం, పదే పదే గుర్తుకు రావడం. అనుకోకుండా జరిగే అద్భుతం కంటే మనం కోరుకున్న చిన్న విషయం జరిగినప్పుడు వచ్చే ఆనందం చాలా ఎక్కువ కాదంటారా? మన దగ్గర ఏముంది అనే ఆలోచన కంటే మన కోసం ఎవరున్నారు అనే ఆలోచనే కోటి కష్టాలను కూడా మర్చిపోయేలా చేస్తుంది. మంచిని శత్రువు చెప్పినా విను, కానీ చెడును మాత్రం ప్రాణ స్నేహితుడు చెప్పినా వినవద్దు. వేలెత్తి చూపేవారెవ్వరు కూడా ఒక్క పూట కూడా ముద్దు పెట్టరు. అందుకే కష్టమైనా నష్టమైనా నీకు నచ్చినట్లు బ్రతుకు. ఎందుకంటే ఇది నీ జీవితం కాబట్టి ధైర్యంగా ముందుకెళ్ళు. ఇక ఏదైనా సాధించాలంటే నీలోని పట్టుదల ఎప్పుడు నువ్వు వదలకూడదు. విన్నారు కదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Have a good day friends. Thank you for watching. Bye.